జనసేన పార్టీ అధినేత నటుడు పవన్ కల్యాణ్ ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన రాజకీయ నాయకురాలు Vanga Geetha పై పోటీ చేస్తూ ఉన్నారు. పవన్ కల్యాణ్ను అసెంబ్లీకి రాకుండా అడ్డుకునేందుకు వైకాపా సర్వశక్తులు ఒడ్డుతుండటంతో కాకినాడ జిల్లాలోని ఈ నియోజకవర్గంలో ఆధిపత్యం కోసం హోరాహోరీ పోరు సాగనుంది. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీతో ఎన్నికల పొత్తును కలిగి ఉన్న పవన్ అసెంబ్లీకి రానున్నారని ధీమాలో ఉన్నారు. ఇక కాకినాడ లోక్సభ నియోజకవర్గం నుంచి వైకాపా సిట్టింగ్ ఎంపీ Vanga Geetha ను బరిలోకి దింపింది. కాకినాడ నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో పిఠాపురం ఒకటి. ఇక్కడ పవన్ ఒకటిన్నర నెలలకు పైగా పిఠాపురంలో రోడ్ షోలు నిర్వహిస్తూ ప్రచారం చేస్తూ ఉన్నారు. నియోజకవర్గానికి పరాయి వ్యక్తిగా కాకుండా తన రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోవడానికి పవన్ కల్యాణ్ పట్టణంలోనే ఒక ఇల్లును కొనుక్కొని ప్రజలకు చేరువగా ఉంటూ వారి అభివృద్ధికి కృషి చేస్తానంటూ ఇప్పటికే ప్రకటించారు. దేశంలోని పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైన పురుహూతిక దేవాలయంతో పాటు పురాతన కుక్కుటేశ్వర ఆలయాన్ని మినీ కాశీగా అభివృద్ధి చేయడంతో పాటు మూడు వందల కోట్లతో నియోజకవర్గంలో ఆలయ పర్యాటకాన్ని ప్రోత్సహిస్తానని జనసేన అధినేత ఇప్పటికే హామీ ఇచ్చారు. మత్స్యకారుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. దాదాపు మూడు లక్షల మంది ఓటర్లు ఉన్న ఈ నియోజకవర్గంలో వైకాపా, కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నారు.